ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంఖ్యాకాండం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ముప్పై వచనం వరకు చదువుకున్నాం. చదువుకున్న వాక్య భాగంలో మనకు స్పష్టంగా కనపడుతుంది, ఒకని భార్య తన భర్తను మోసగించిన యెడల, అంటే పరాయి పురుషునితో సంబంధం పెట్టుకునే యెడల, అది అనుమానాస్పదంగా భర్తకు అనిపిస్తే తను దైవ సన్నిధికి ఆమెను తీసుకుని వచ్చి ఆమె తప్పు చేసిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవచ్చని నిన్నటి దినం మనం చెప్పుకున్నాం ప్రియులారా. అప్పుడు యాజకుడు చేదు నీళ్లను ఆవిడకు ఇస్తాడని, ఆ నీళ్లు త్రాగినప్పుడు నిజంగా ఆమె తప్పు చేయకపోతే ఆమె కడుపులో ఏ ఇబ్బంది ఉండదని, ఒకవేళ ఆమె తప్పే చేసి ఉంటే ఆమె నడుము పడిపోతుందని, ఆమె యొక్క కడుపు ఉబ్బునట్లు అయిపోతుందని నిన్నటి దినం మనం చెప్పుకున్నాం ప్రియులారా. శాపము కలుగుజేయు ఆ నీళ్లు కడుపులో పడినప్పుడు ఉబ్బునట్లుగా నడుము పడినట్లుగా చేయుటకు నీ కడుపులోనికి పోవునని చెప్పి యాజకుడు ఆ స్త్రీ చేత శపథ ప్రమాణము చేయించిన తర్వాత ఆ స్త్రీ ఆమెన్ అని చెప్పవలెను అని ఇక్కడ చెప్తున్నాడు ప్రియులారా. తర్వాత యాజకుడు పత్రం మీద ఆ శపథమును వ్రాసి ఆ చేదు నీళ్లలో వాటిని తుడిచి శాపము కలుగుజేయు ఆ చేదు నీళ్లను ఆ స్త్రీకి త్రాగింపవలెను. శాపము కలుగుజేయు ఆ నీళ్లు ఆమెలోనికి చేదు పుట్టించును. మరియు యాజకుడు ఆ స్త్రీ చేతి నుండి దోష విషయమైన ఆ నైవేద్యమును తీసుకొని యెహోవా సన్నిధిని ఆ నైవేద్యము అల్లాడించి బలిపీఠము వద్ద దాన్ని తేవలెను. తరువాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా ఆ నైవేద్యములో నుండి పిడికెడు తీసి బలిపీఠం మీద దాన్ని దహించి ఆ నీళ్లు ఆ స్త్రీకి త్రాగింపవలెను. అతడు ఆమెకు నీళ్లు త్రాగించిన తర్వాత జరుగునదేమనగా, ఆమె అపవిత్రపరచబడిన తన భర్తకు దోషము చేసిన యెడల శాపము కలుగు చేయు ఆ నీళ్లు చేదై ఆమెలోనికి చేరిన తర్వాత ఆమె కడుపు ఉబ్బును, ఆమె నడుము పడిపోవును. ఆ స్త్రీ తన జనుల మధ్య శాపమునకు ఆస్పదముగా నుండును. ఆ స్త్రీ అపవిత్ర పరపబడక పవిత్రురాలై ఉండిన యెడల ఆమె నిర్దోషి అయి గర్భవతి అగునని చెప్పుము. రోషము విషయమైన విధి ఇదే. ఏ స్త్రీ అయినను తన భర్త ఆధీనములోనున్నప్పుడు త్రోవ తప్పి అపవిత్రపడిన ఎడలనేమి, లేక వానికి రోషము పుట్టి తన భార్య మీద కోపపడిన ఎడలనేమి, వాడు యెహోవా సన్నిధిని ఆ స్త్రీని నిలవబెట్టినప్పుడు యాజకుడు ఆమె ఎడల సమస్త విధి చొప్పున చేయవలెను. ఇదండి ఆజ్ఞ. కనుక అక్కడ అంటే భర్తకు డౌట్ వచ్చేసింది భార్య మీద. కానీ ఆమె తప్పు చేసిందా లేదా అనేటటువంటి విషయం భర్తకు తెలియదు. దేవుని సన్నిధికి వచ్చి బలిపీఠం అర్పించి ఆవిడ చేత ప్రమాణం చేయించాలంట. ప్రమాణం చేయించిన తర్వాత ఏం జరుగుద్దంటే ఆ చేదు నీళ్లు ఆమెకి ఇస్తారంట, యాజకుడు ఇస్తాడు. యాజకుడు దేవుని సన్నిధిలో ఈ ప్రమాణం చేయించి ఆ తర్వాత నైవేద్యం ఇవన్నీ కూడా బలి అర్పించి అన్నీ అయిపోయిన తర్వాత ఇక ఆవిడ అలాగూ ప్రమాణం చేస్తుంది. ఒకవేళ ఆవిడ గనక తప్పు చేసి కూడా దేవుని యొక్క అలా ప్రమాణం చేస్తుంటే ఏమవుద్దంట, ఆమె నడుము ఈ నీళ్ళు ఎప్పుడైతే కడుపులోనికి వెళ్ళిపోతాయి తాగుతారో ఆమె నడుము పడిపోద్దంట, అలాగే ఆమె కడుపు ఉబ్బిపోద్దంట. అప్పుడు నిర్ధారణ చేసేవాళ్ళంట ఆమె తప్పు చేసింది అని. ఒకవేళ ఆమె పవిత్రురాలే అయితే, పరిశుద్ధురాలే అయితే ఆమె కడుపులోనికి ఈ చేదు నీళ్లు వెళ్ళినా ఆమె నడుముకు కానీ పొట్టకు కానీ ఏ హాని కలగవంట. చూడండి, పాత నిబంధన గ్రంథంలో ఎలాగూ వ్రాయబడిందో, ఎంత చక్కగా వ్రాయబడింది. పైపెచ్చి ఇంకేమంటున్నాడో తెలుసా, ఆమె పవిత్రురాలు కనుక గర్భము ధరిస్తుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత తన భర్తతోనే గర్భం ధరిస్తుంది అని కూడా చెప్పాడు. చూసారా? అందుకని పురుషునికి రోషం పుట్టించకూడదు స్త్రీ అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకొచ్చాడు. అట్లాగే ఒకని సంరక్షణలో ఉన్నటువంటి స్త్రీ పరపురుషుణ్ణి ఆశించటం మహానేరం, శాపం అని చెప్తున్నాడు ప్రియులారా. కనుక ఇక్కడ మనం ఎంత గొప్ప విషయాన్ని మనం చూస్తున్నాం.
ఈ రోజుల్లో అనేక మంది యవనస్తులైనటువంటి పిల్లలు ఏం చేస్తున్నారు అంటే పరపురుషుని కలిగి ఎక్కువగా చూస్తున్నారు. తప్పు, చాలా పాపం చేస్తున్నారు. మీరు చేస్తున్న ప్రతిదీ కూడా లెక్కే, దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఎందుకనంటే పూర్వపు రోజుల్లో భయాలుండేవి. ఎవరేమైనా అనుకుంటారేమో, నా తల్లిదండ్రులు తెలిస్తే నా తల్లిదండ్రులు పరువు పోద్దేమో అని ఆలోచన చేసుకునేవాళ్ళు పిల్లలు. అయినప్పటికీ పూర్వపు దినాల్లో కూడా అనాలోచనతో దారి తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనందరితో మాట్లాడుతుంది. యవనస్తులైనటువంటి వార్లారా, నూతనంగా వివాహాలైనటువంటి వార్లారా జాగ్రత్త. వివాహాలు అయి కొన్నాళ్ళు గడిచినటువంటి వార్లారా, ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు చెప్పిన మాట వినండి. యెహోవా ఆజ్ఞేది, పరపురుషుని జోలికి ఈ స్త్రీ వెళ్ళకూడదు, అలాగే పురుషుడు పరస్త్రీల జోలికి వెళ్ళకూడదు. దేవుడు ఈ నియమ నిబంధన మనకు పెట్టాడు. ఇష్టానుసారంగా జీవించి మన దేహాన్ని మన ఆత్మను మలినం చేసుకోమని దేవుడు అంటలే, శుభ్రంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. ఒక స్త్రీకి ఒక పురుషుడే నేను ఏర్పాటు చేసింది అని దేవుడు చెప్తున్నాడు. అందుకనే నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల్లో నుండి తీయబడిన కనుక నారి అనబడును. భార్యాభర్తల సంబంధం అది. అది పవిత్ర బంధం, పరిశుద్ధ బంధం. అంతేగాని భర్త ఉండగా మరొక పరాయి పురుషుడితోటి సాంగత్యం కలిగి ఉంటే, స్నేహం కలిగి ఉంటే అది దేవుడు మెచ్చడు, మెచ్చడు. ఆ శాపం ఇప్పుడు కొట్టకపోయినా తర్వాత అయినా కొట్టుద్ది, పిల్లలకైనా కొట్టుద్దని దేవుడు ఇక్కడ మనకి విశేషంగా చెప్తున్నాడు. వినండి. అందుకని పవిత్రంగా జీవించండి. ఎందుకు? అపవిత్రమైనటువంటి పెదవులు, అపవిత్రమైన మనస్సు, అపవిత్రమైనటువంటిది ఏది నీలో ఉండటానికి వీల్లేదు. తీసేయి, వాటన్నిటినీ తొలగించు. పవిత్రంగా బ్రతుకు. లోబడే గుణం వద్దు అసలు, వద్దు. లొంగిపోయే గుణం వద్దు అసలు. కోటి రూపాయలు అక్కడ పెట్టినా నీతిగా బతుకు, లొంగిపోవద్దు. ఏ స్త్రీ అయినా సరే నీ వైపు చూసి ఆమె సైగలు చేసిన లొంగిపోవద్దు. అక్కడే ఉంది నీ నీతి, నీ పరిశుద్ధత, నీ శక్తి అక్కడే కనపరచాలి. కనుక ఆ రీతిగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువు కూడా మనతో తెలియపరుస్తున్నటువంటి మాట, నీ పొరుగు వారిని ఆశించవద్దు అని ఆజ్ఞల్లో ఉంది. అలాగే ప్రభువు చెప్పాడు. కనుక మనం ఆ రీతిగా ఆజ్ఞలను పాటించి నడుద్దాం.
అప్పుడు యేసయ్య ఇచ్చిన రక్షణ మనం పొందుకుంటాం. పాపం జోలి వెళ్ళొద్దు ప్రియులరా, తప్పు చేయొద్దు. అట్టి శక్తి మీకు దేవుడు ఇవ్వాలి. అట్టి ఆత్మబలం మీకు ఇచ్చి ఎక్కడ ఏ పొరపాటు జరగకుండా దేవుడు నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.